మహిళా సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలను అమలు చేస్తోందని కేంద్ర మంత్రి కిషన్‌రెడ్డి తెలిపారు. పేద మహిళలకు ఉచితంగా ఎల్పీజీ గ్యాస్ సిలిండర్, ఆయుష్మాన్ భారత్ స్కీమ్లో ఉచిత వైద్యం, ఉచిత టాయిలెట్ల నిర్మాణం వంటి పథకాలు అమలవుతున్నాయన్నారు. ముషీరాబాద్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న కిషన్‌రెడ్డి తల్లి బిడ్డలకు మోదీ కిట్లను అందించారు. పోషకాహార లోపాన్ని నివారించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు. ప్రధాని మోదీ నేతృత్వంలో అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలను అమలు చేస్తామని కిషన్‌రెడ్డి చెప్పారు.
ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆదేశాలతో దేశవ్యాప్తంగా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాము. అందులో భాగంగా మన సికింద్రాబాద్ పార్లమెంట్ లో కూడా ఈ కార్యక్రమాలు కొనసాగుతా ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారు ఇంద్ర ధనుష్ పేరుతో పిల్లలందరికీ క్రమ పద్ధతిన వ్యాక్సినేషన్ కార్యక్రమం కొనసాగిస్తా ఉంది. ఈ వ్యాక్సినేషన్ పిల్లలకు చాలా అవసరం కాబట్టి అందరూ విధిగా వ్యాక్సినేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమంలో మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా సమయం ప్రకారము, షెడ్యూల్ ప్రకారము పిల్లలందరికీ వ్యాక్సినేషన్ ఇవ్వాలి.